శరదిందు వికాస మందహాసా స్ఫురదిందీవరలోచనాభి రామా అరవింద సమాన సుందరాస్యా అరవిందాసన సుందరీ ఉపాసే.
వెలుగొందుతూ ఉన్నది. అట్టి ఆ సమ్రాట్ పీఠాధీశ్వరులు ఈ రోజున మన కోటి దీపోత్సవ ప్రాంగణానికి రాబోతున్నారు. మన పరంపరను కాపాడేటువంటి గురువులు రాబోతున్నారు. ఆదిశంకరులను దర్శించినట్టుగా మీరు ఈ రోజు స్వామివారిని దర్శించండి. ఒకసారి గట్టిగా మీరు భక్తి టీవీకి చప్పట్లు. ఎందుకంటే శృంగేరి జగద్గురువులను ఈ వేదిక మీదికి ఆహ్వానించినటువంటి భక్తి టీవీ ధన్యతగా పొందింది. మనమందరం ధన్యులమయ్యాము. ఈ రోజు తెలంగాణలోనే అద్భుతమైనటువంటి దివ్య ధామం, అద్భుత క్షేత్రం కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం. ఒకసారి దర్శిస్తే చాలు మన పాపాలు పటాపంచలైతాయి. త్రివేణి సంగమ దివ్య ధామం, ప్రయాగరాజ క్షేత్రంలాగా వెలుగొందుతున్నటువంటి దివ్య క్షేత్రం కాళేశ్వర ముక్తేశ్వర దివ్య ధామం. ఒకసారి దర్శించండి కాళేశ్వర క్షేత్రాన్ని. మీ గ్రహగతులు మారిపోతాయి, కాలసర్ప దోషాలు తొలగిపోతాయి, సకల శ్రేయస్సులను ప్రసాదించేటువంటి కాళేశ్వర ముక్తేశ్వర కళ్యాణం ఈ రోజున ఈ వేదిక మీద కాబోతున్నది. ఒకటేమిటి, ఈ కోటి దీపోత్సవము మీకు భాగ్యనగరంలో సమస్త క్షేత్ర దేవతలను తీసుకురాబోతూ ఉన్నది. ధర్మపురి నరసింహస్వామి, వేములవాడ రాజరాజేశ్వరుడు, బాసర యొక్క సరస్వతీదేవి, తిరుమల తిరుపతి వెంకటాచలపతి, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి, మన యొక్క నగరంలో ఉన్నటువంటి మహంకాళి, ఎల్లమ్మ, సకల దేవతలను ఒకే ప్రాంగణంలోకి తీసుకొచ్చి భక్తి వైభవాన్ని నిలుపుతున్నటువంటి భక్తి కోటి దీపోత్సవానికి మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ అందరూ కూడా ఒకసారి గట్టిగా 3 సార్లు నేను చెప్పినట్టుగా చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఈ నామాన్ని జపించండి, ఎల్లప్పుడూ మనకు శ్రేయస్సును ఇస్తుంది. ఇంతటి అద్భుతమైన కార్యక్రమాన్ని మనందరికీ అందిస్తున్నటువంటి రచన టెలివిజన్స్ అధినేతలు లక్ష్మీ సౌభాగ్యవతి రమాదేవి గారు, నరేంద్ర చౌదరి దంపతులకు ఆశీర్వచనం తెలియచేస్తూ వారు నిండు నూరేళ్లు చల్లగా ఆయురారోగ్య భోగభాగ్యములతో వర్ధిల్లాలి అని ప్రార్థన చేస్తూ భక్తి టీవీకి గట్టిగా కరతాళ ధ్వనులతో నా ప్రవచనాన్ని ముగిస్తున్నాను. స్వస్తి, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయ.